మనిషి అనగా తలకాళ్ళు చేతులు మొండం అని కంటికి కనబడే శరీరాన్ని మాత్రమే అనుకుంటున్నారు. కాని కంటికి కనిపించే శరీరాన్ని మాత్రమే మనిషి అనుకుంటే అతను చనిపోయినప్పుడు దాన్ని కాల్చివేస్తారు, అది బూడిదైపోతుంది. సమాధి చేస్తారు, అప్పుడు అది పూర్తిగా మట్టిలో కలిసిపోతుంది. అవునా? అయితే మరి దానికి పెట్టకు పెట్టడాలు, పెద్ద కర్మలు, నెల మాసికాలు, సంవత్సరికాలు ఇక్కడ ఎవరికి చేస్తున్నారు? ఇక్కడ మీరు అనుకున్న మనిషిని మీరే మీ చేతులతో కట్టెల్లో కాల్చారు కదా? మరి ఇక్కడ ఎవరికి కర్మలు చేస్తున్నారు? అంటే ఆత్మకు అని మీకు తెలియకుండానే మీరు ఒక నిజాన్ని ఒప్పుకుంటున్నారు. ఆత్మ ఉంది అని మీకు తెలుసు, అందరూ అంగీకరించిన నిజం కాబట్టే మీరు కర్మలు చేస్తున్నారు. అంటే మీకు మనిషి అంటే ఆత్మ అని మీకు అర్థమైంది. శరీరము ఒక్కటే మనిషి కాదని మీకు అర్థమైంది. ఇంతకు బాధ ఎవరికి? శరీరానికా ఆత్మకా అనేది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.